శ్రేయ పల్లవి వాళ్ళు అక్షయ్ వాళ్ళ ఇంటికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి అయితే పార్వతి దగ్గరికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న పార్వతి అయితే ఏం జరిగింది, ఎందుకు ఇంత బాధపడుతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ అయితే మీ కొడుకులు ఇద్దరూ బాగా తాగేసి వచ్చి మమ్మల్ని అక్కడ కొడుతున్నారు అత్తయ్య, మేము ఎప్పుడూ ఇలా చూడలేదు వాళ్ళని, ఇప్పుడే ఇలా చూస్తున్నాం, ఎందుకు ఇలా తయారవుతున్నారో మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి అవని అలాగే వాళ్ళ మావయ్య కూడా వస్తూ వాళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం మీకు వాళ్ళ మీద ప్రేమ లేకపోయినా సరే మాకు మీద ప్రేమ ఉంది, అలాంటప్పుడు మీరు అక్కడికి వచ్చేయండి అత్తయ్య, మీరు అక్కడే ఉండాలి అత్తయ్య, మీరు మాతోనే ఉండాలి అత్తయ్య, వాళ్ళు అలా తయారవుతూ ఉంటే మేము చూడలేకపోతున్నాం అత్తయ్య అని చెప్పేసి అయితే పల్లవి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో శ్రేయ పల్లవి దగ్గరకు వచ్చి మీ కొడుకుల మీద మీకు ప్రేమ లేకపోయినా సరే మా మీద ప్రేమ ఉంటే మీరు అక్కడికి రండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే మీ అత్తయ్య అక్కడికి ఎట్టి పరిస్థితుల్లో రాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి శ్రేయ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ మామయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ లోపలికి వస్తూ అవును మీ అత్తయ్య అక్కడికి రాదు, అతనికి ఉన్న అహంకారానికి తనకు ఉన్న గర్వానికి అయితే తను ఆ ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళే ప్రసక్తులే లేవు, అందుకే మీతో రాలేదు, మీరు వాళ్ళతో అక్కడ అలా పడవలసిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళు చాలా భయపడుతూ.